నమస్తే ఫ్రెండ్స్, welcome to Teluginti Andam channel. మనలో చాలామంది ధనం అంటే లక్ష్మీదేవే అనుకుంటూ ఉంటారు. లక్ష్మిని కూడా పూజిస్తారు. ఇది కొంతవరకు నిజమే. కానీ లక్ష్మి అంటే ధనం ఒకటే కాదు, ఆయుష్, మనశ్శాంతి, సుఖ సంతోషాలు ఇవి లక్ష్మి అంటే. అసలు ధనం కావాలంటే మనం శివుణ్ణి ప్రార్థించాలి. మోక్షం కావాలంటే మాత్రం మనం విష్ణువునే పట్టుకోవాలి. ఈ సృష్టిలో రెండు రకాల వాళ్ళే ఉంటారు. ఒకళ్ళు లక్ష్మీపుత్రులైతే ఇంకొకరు లక్ష్మీ రక్షకులు. ఈ లక్ష్మీపుత్రుల దగ్గర అధిక ధనం ఉండదు, సరిపడినంత ధనం మాత్రమే ఉంటుంది. ఈ ధనానికి మించిన ఆయుష్, మనశ్శాంతి, సుఖ సంతోషాలు పుష్కలంగా ఉంటాయి. దిగులు లేని జీవితం వీరి సొంతం. కానీ వీళ్ళు అది గమనించరు. డబ్బు ఎలాగైనా సంపాదించాలి అనే తపన పడుతూ ఉంటారు. ఇక లక్ష్మీ రక్షకులైతే వీరి దగ్గర ధనం పుష్కలంగా ఉంటుంది. కానీ ఆయుష్, మనశ్శాంతి, సుఖ సంతోషాలు వీరి దగ్గర పొరపాటును కూడా ఉండవు. అనారోగ్యం, కక్కుర్తి, పీనాసితనం వీరి దగ్గర బాగా ఉంటుంది. రూపాయి ఖర్చు పెట్టాలంటే ప్రాణం పోయినంత పని అవుతుంది వీళ్ళకి. పొరపాటున ఏదైనా శుభకార్యం చేశారా వీళ్ళ ఏడుపు ఆపడం ఎవరితరం కాదు. వీరి తత్వం ఎలా ఉంటుందంటే, ఎవరినైనా వస్తే పైకి నవ్వుతూ ఆహా వచ్చారా, ఎలా ఉన్నారు అనుకుంటూ లోపల దిక్కుమాలిన పీనుగు ఎప్పుడు పోతాడో అని తిట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు పక్కనోడి జేబు మీదే కన్నుంటుంది. ఇంకా ఇంకా సంపాదించాలి అనుకుంటూ లోలోన కుళ్ళి కృషించిపోతూ రోగాలతో చివరికి హాస్పిటల్లో కొన్నాళ్ళు చచ్చారా బతికారా అన్నట్టు ఉండిపోతారు. ఇది నేను చెప్పలేదండి, కానీ 5000 సంవత్సరాలకి పూర్వం కలియుగ మానవుల దౌర్బల్యాన్ని దివ్య దృష్టితో వ్యాస మహర్షి చూసి మన గ్రంథాల్లో ఇది పేర్కొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.